రెండో విషయం మీరు చూడండి. రెండో విషయం మీరు చూడగలిగితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 21, 22, 23 వచనాలు.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును,
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును
పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని,
పరలోక రాజ్యములో ప్రవేశించుడు గాని
పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి,
ఆ దినమందు గమనించండి, ఈ మాట జాగ్రత్త గమనించండి సంగమా, దయచేసి ఈ మాట గమనించండి. ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున
నిర్మల అనబడే వ్యక్తి కూర్చొని దేవుని మాటలు వినడానికి వచ్చింది. చాలా బలహీనతలతో, చాలా వేదనతో ఈ స్థలానికి వచ్చావు. ఎక్కడున్నావో నిర్మల, చేతులెత్తు. నీ మీదకు దేవుని స్వస్థత రాబోతుంది. నిలబెట్టండి, ఎక్కడున్నారో నిలబెట్టండి. ఓ చెప్పకూడదా? నువ్వు చాలా దినాల నుంచి నిర్మల బలహీనతతో ఈ స్థలంలోకి వచ్చావు.
దయ్యములు వెళ్ళగొట్టలేదా?
ఏమండి, ఆ రోజు ప్రభుకు అడుగుతారంట, రెండో రాకడలో యేసు ప్రభు ధవల సింహాసనం మీద నిలబడి ఏమంటారంట? ప్రభువా, నీ నామములో ప్రవచించలేదా? నీ నామములో మేము ప్రవచనాలు చెప్పలేదా? నీ నామములో కలలు చెప్పలేదా? నీ నామములో వాక్యాలు చెప్పలేదా? నీ నామములో నువ్వు నాకు రాత్రి దర్శనమిచ్చావని అనేకమైన స్వప్నముల ద్వారా నీ వాక్యాన్ని పొందుకొని మేము చెప్పలేదా అని చెప్పి ప్రవచనాలు చెప్పేవారు నిలబడి చెప్తారంట. రెండో గుంపు చూడండి, నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా?
దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ
ఇక్కడ గమనించండి, రెండో గుంపు ఏడు చెప్పండి, దయ్యాలు వెళ్ళగొట్టేవారు.
శక్తులారా, come out. రసలమం రోకెల్ లేబెరమ శాఖల శమ్యలో
ఏయ్! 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 నేను రాను, రాను, నేను రాను, నాకు చెప్పను, నేను చెప్పను,
రమాంతేకియా. బయటకు వచ్చాయి. ఎందుకు వచ్చావు? ఎవరు పంపించారు నిన్ను ఇక్కడికి? ఎందుకు వచ్చావు? కాల్చి పడేస్తావు యేసు నామములో.
అయినా సరే.
నువ్వు బూడిదైపోతావు.
ఏయ్!
బయటకు వచ్చాయి యేసు నామములో.
ఏయ్!
అవుట్. గట్టిగా చెప్పగలరా?
వాని వీళ్ళు అడుగుతున్నారంట ప్రభుకి, దేవా, నీ నామములో మేము దయ్యాలు వెళ్ళగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా
నీ నామమున అనేకమైన అద్భుతములు చెయ్యలేదా అని చెప్పుదురు.
అని చెప్పుదురు.
ఇక్కడ గమనించండి, ఆ రోజులో ఏం చెప్తారట? దయ్యాలు వెళ్ళగొట్టేవారు ప్రభు దగ్గర ఉన్నారు, ఏమంటే అద్భుతాలు చేసేవారు ప్రభు దగ్గర ఉన్నారు, ప్రవచనాలు చెప్పేవారు కూడా ప్రభు దగ్గరే ఉన్నారు. వీళ్ళందరూ ఏమంటున్నారంటే, నీ నామములో ప్రవచించలేదా? నీ నామములో దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామములో అద్భుతములు చేయలేదా? ఏమండి, మనం కూడా అద్భుతాలు చూస్తున్నాం కదండి. బాగు కాదని నేను చెప్పను. దేవుడు బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. అయితే గమనించండి, ప్రమాదకరమైన బోధలో ఇదే ముఖ్యంగా పెట్టుకొని దేవుని సువార్త గడ్డకు పెట్టేసి, దేవుని రక్షణను గడ్డకు పెట్టేసి ఎక్కువగా ఇదే ప్రకటిస్తున్న వారు ఎంతమంది లేరు చెప్పండి. మీరు నా నామములో ఏమంటే వాళ్ళు చెప్తున్నారు, మీరు నా నామములో మీరు ఆ ప్రవచనాలు చేశారు, మీరు నా నామములో అద్భుతాలు చేశారు, మీరు నా నామములో దయ్యములు వెళ్ళగొట్టారు. ప్రభు కింద మాట చెప్తున్నాడు, అప్పుడు నేను ఎన్నడను మిమ్మల్ని ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి.
అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
ప్రభు ఏమంటున్నాడు? అక్రమం చేశారు మీరు. ఏమంటే స్వస్థలు పరచడం అక్రమమా? అద్భుతాలు చేయడం అక్రమమా? దయ్యాలు వెళ్ళగొట్టడం అక్రమమా? ప్రభు చెప్తున్నాడు అక్రమం. ఎందుకంటే ఆరోగ్యకరమైన బోధలో సువార్త ఉంది, ఆరోగ్యకరమైన బోధలో రక్షణ ఉంది, ఆరోగ్యకరమైన బోధలో శ్రమ ఉంది, ఆరోగ్యకరమైన బోధ హింస ఉంది, బాధ ఉంది. ప్రమాదకరమైన బోధలో అద్భుతాలు ఉన్నాయి. ప్రమాదకరమైన బోధలో ఏమంటే దయ్యాలు వెళ్ళిపోతాయని నమ్మకాలు ఉన్నాయి. ప్రమాదకరమైన బోధలో ప్రవచనాలు ఉన్నాయి.